చైనా సముద్రంలో వరుస typpons అంటే భారీ toopanlu మిరప రైతులకి కాస్త ధర వచ్చేసిద్ది, కోల్డ్ స్టోరేజ్లో ఉన్న సరుకుని కొంత మెరుగైన ధరకి అమ్ముకోవచ్చు అని చెప్పి ఆశపడతా ఉన్నారు. అవి ఎంతవరకు ఏంటనేది ఒకసారి వాస్తవాలని పరిశీలిద్దాం. యాగి తుఫాను సెప్టెంబర్ ఆరున వచ్చింది చైనాలో. అది రెండు వందల ముప్పై ఏడు కిలోమీటర్ల వేగంతో గాలి వీచింది. దాంతో చాలా జన నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగిపోయింది. అయితే ఇది సౌత్ చైనా సీ ప్రాంతంలో సెంట్రల్ ప్రాంతానికి బాగా ఎఫెక్ట్ అయింది. సెప్టెంబర్ పదిన బెబింకా తుఫాను వచ్చింది. అంటే తొలుత నలభై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ పదిహేనుకి వచ్చేటప్పటికి నూట ముప్పై ఏడు కిలోమీటర్ల వేగంతో గాలి వీచింది. వర్షం కూడా భారీగానే కురిసింది. షాంఘై తూర్పు తీరాన్ని తాకింది. అక్కడ సిటీలో భారీ నష్టం జరిగింది. తాజాగా పులాసన్ అని చెప్పి ఒక టైఫూను ఈస్ట్ చైనా సీ మీద కాన్సన్ట్రేషన్లో ఉంది. ఈ జింజియాంగ్ ప్రావిన్స్కి తగలచ్చు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇదిలా ఉంటే గామి తుఫాను ఈ ఏడాది జూలై పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు దాకా అల్లకల్లోలం సృష్టించింది. మనం ఒక చైనానే కాన్సన్ట్రేట్ చేస్తాం కానీ ఆ చైనా ప్రాంతంలో ఉండే, అంటే ఇండియా చైనా ప్రాంతంలో ఉండే ఈ బంగ్లాదేశ్లో ఐదు శాతం, ఇథియోపియా ఒక ఏడు శాతం, ఘనా ఒక రెండు శాతం, వియత్నాం ఒక టూ పర్సెంట్, థాయిలాండ్ ఎనిమిది శాతం, పాకిస్తాన్ మూడు శాతం, నేపాల్ రెండు శాతం, బర్మా మూడు శాతం, ఇండియా వచ్చేటికి నలభై మూడు శాతం దాకా మిరప ప్రొడక్షన్ చేస్తూ ఉన్నాయి. ఈ చైనాకి తుఫాను తగిలిందంటే అది అంతటితోటి ఆగట్లా. ఫర్ ఎగ్జాంపుల్ యాగి తుఫాన్ని చూసుకుంటే తూర్పు ఆసియా మొత్తం దాదాపుగా ఇది చేసిందంట. వియత్నాం, చైనాలతో పాటు మయన్మారు, థాయిలాండ్, ఫిలిప్పైన్స్ వీటన్నిటిని ఎఫెక్ట్ అయింది. అంటే అక్కడ వర్షం ఉంది, గాలి ఉంది. వీటిల్లో చాలా వరకు మిరప పండించే దేశాలే.
అంతేకాకుండా గ్యామీ తుఫాను కూడా ఫిలిప్పైన్స్ తదితర ప్రాంతాలని ఎఫెక్ట్ చేసింది. ఏంటంటే దాదాపు ఈ తుఫాన్లన్నీ ఒక పది పన్నెండు రోజులు కాలపరిమితితోటి ట్రావెల్ చేస్తూ వచ్చినాయి. చైనాలో ఒక ఏడెనిమిది రోజులు ఉంటాం, ఆ తర్వాత మళ్ళీ మిగతా ఈ చిన్న చిన్న దేశాల మీదుగా ట్రావెల్ చేయటంతో అక్కడ కూడా భారీగా జన నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది యాక్చువల్గా మిరప పంట కాలం. మిరప చైనాలో వచ్చేటప్పుడు మిరప పంట హార్వెస్టింగ్ సీజన్ అన్నమాట. దాంతో కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇంకోటి మనం గమనించాలి, చైనా వచ్చేటప్పటికి చాలా పెద్ద దేశం. చైనాలో ఇరవై ఎనిమిది ప్రావిన్సెస్లో మిర్చి సాగు చేస్తూ ఉంటారు. అయితే అందులో ప్రధానంగా Henan, Yunnan, Hunan, Sichuan, Inner Mongolia ఈ ప్రాంతాల్లో, అంటే ఈ ఆరు ప్రాంతాల్లో ప్రధానంగా మిరప సాగు చేస్తూ ఉంటారన్నమాట. గైజుహు, హినాన్, ఉన్నాన్ ప్రాంతాలు చైనా మొత్తం మీద పండే పంటలో మూడో వంతు ఇక్కడనే పండిద్ది అనమాట. మిగతా ప్రావిన్సెస్లో కాస్త తక్కువ ఉండిద్ది. అయితే కాకపోతే చైనాలో మొత్తం ఇరవై ఎనిమిది ప్రావిన్సెస్లో ఎంతో కొంత సాగు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పుకున్న మిరప పండించే ప్రాంతాలకి ఇంతకుముందు తుఫాను వల్ల ఎఫెక్ట్ అయిన చైనా ప్రాంతాలకి ఎక్కడ మనకి అంతగా పొంతన కనపట్ల. అంటే మేజర్ మిరప పండించే ప్రాంతాలు తుఫాను ప్రభావానికి కొంత దూరంగానే ఉన్నాయని చెప్ప కొద్ది మొత్తంలో ఎఫెక్ట్ అయితే అయి ఉండొచ్చు, కానీ భారీగా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి నమ్మకంతో మిరపకి ధరలు వస్తాయి అని చెప్పి అంచనాలకు మాత్రం వెళ్ళకండి. అది వాస్తవం అని చెప్పి అనిపించడం లేదు. ఈ ఫ్యాక్ట్ చూస్తే మీకే అర్థమవుతాయి. ఇప్పుడు నేను చూసినంత డాక్యుమెంటరీ ప్రూఫ్స్ తోటి చెక్ చేసి తీసా. ఎందుకంటే మీకు మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించిన నిర్ణయాలకి ఆధారభూతంగా నేను ఒక డేటా ఇచ్చేటప్పుడు ఎంతో బాధ్యతాయుతంగా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాంతోనే చూసి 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 చాలా టైం తీసుకొని ఎంతో రీసెర్చ్ లాంటిది చేసి మీకు ఈ డేటా ఇస్తున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ చైనా సంగతి అలా ఉంచే మిగతా ప్రాంతాలు మిగతా ప్రాంతాల్లో అంటే సౌత్ చైనా ప్రాంతం, చైనా చుట్టుపక్కల దేశాల్లో వచ్చేటప్పటికి అవి చిన్న దేశాలు, తుఫాను ఎఫెక్ట్ అయితే నష్టం కాస్తంత ఎక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. యథావత ఎంతో కొంత నష్టం ఉండదు కానీ కాకపోతే మనం ఊహించే అంత, మనకి ధరలు వచ్చే అంత, మనం ఆశించే ధరలు వచ్చేంత పరిస్థితి అయితే ఉండదని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. ఇదిలా ఉండగా ఇండియాలో పరిస్థితి చూస్తే ఇండియాలో కూడా విపరీతంగా toopanlu వచ్చినాయి, భారీ వర్షాలు కురిసినాయి, వరదలు వచ్చినాయి, ఎలవలు వారినాయి. దీంతో ప్రభుత్వ లెక్కల ప్రకారం టూ టు ఫోర్ పర్సెంట్ అంటే రెండు నుంచి నాలుగు శాతం వరకు పంటలకు నష్టం ఉండొచ్చు అని చెప్పి దేశవ్యాప్తంగా ప్రభుత్వం, సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వేసిన అంచనా అది. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలు చిల్లీకి ప్రధానమైన కేంద్రాలు. ఆంధ్రాలో వచ్చేటప్పటికి కాస్తంత ఆలస్యంగా విత్తటం అలవాటు. ఇప్పుడిప్పుడే విత్తుతూ ఉన్నారు ఎక్కువ మంది. కొంతమంది వచ్చేటప్పటికి మొక్కలు నాటి దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులకి పెంచడం వల్ల. అయితే గుంటూరు జిల్లా ప్రాంతంలో వేసిన మొక్కలకి కొంత డ్యామేజ్ జరిగిన మాట వాస్తవమే. అయితే అది కూడా మరీ అంత వేల ఎకరాల్లో మాత్రం లేదు, ఒక రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు ఆ రేంజ్లోనే ఉంది. అలాగే కృష్ణా జిల్లాలో కూడా కొంత ప్రాంతం దెబ్బతినే పరిస్థితి ఉంది. లెక్కలైతే ఇంకా బయట రాలేదు కానీ గవర్నమెంట్ లెక్కలు దెబ్బతింటం మాత్రం ఎంతో కొంత ఖాయం. ఇదిలా ఉండగా తెలంగాణలో వచ్చేటప్పటికి వరంగల్, ఖమ్మం జిల్లాలు ప్రధానంగా మిరప సాగులో ముందంజలో ఉన్నాయి. అటువంటి చోట్ల వర్షాలకి వర్షాలు భారీగానే కురిసినాయి. అక్కడ ఎంతో కొంత దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఏంటంటే లేత మొక్కలు, ఒకవేళ దెబ్బతిన్నా కూడా మళ్ళీ వేసుకునే సావకాశం ఉంటుందనేది అర్థం చేసుకోవాలి. వరదల వల్ల పంటలు దెబ్బతింటున్నాయి అనే స్పెక్యులేషన్ గురించి ఇక్కడ ఒక మంచి సంగతి ముచ్చటించుకుంటే అది రైతులకి ఎంతో కొంత మేలు చేస్తుందని అనిపిస్తూ ఉంది. మనకి గత ఏడాది మిచింగ్ తుఫాన్ అని ఒకటి వచ్చింది కదా, దాంతో అది భారీగా ప్రభావం చూపింది. పది నుంచి ఇరవై శాతం ఆ ఒక్క తుఫాను కారణంగా ప్రొడక్షన్ దెబ్బతినిద్దని చెప్పి అంచనా వేసుకొని ఉన్నారు. అంటే యాక్చువల్గా ఏంటంటే మనకు వచ్చేటప్పటికి ఇండియా ఫార్టీ పర్సెంట్ దాకా వరల్డ్ షేర్ ఉంది చిల్లీస్లో. అయితే ఈ ఫార్టీ పర్సెంట్లో మేజర్ షేర్ వచ్చేటప్పటికి ఆంధ్ర, తెలంగాణలో ఉంటున్నాయి అన్నమాట. దీంతో మిచింగ్ తుఫాను ఇక్కడే ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లోనే హైలీ కాన్సన్ట్రేటెడ్గా ఉండటంతో కనీసం తక్కువలో తక్కువ పది శాతం, ఎక్కువ ఇరవై శాతం దాకా ప్రొడక్షన్ నష్టం జరిగిద్ది. దీంతో రేట్లు విపరీతంగా ఉంటాయని చెప్పి ఒక అంచనా జరిగింది. ఆ అంచనా ఎవరు వేశారంటే మనోళ్ళు కాదు వేసింది. వేసిందల్లా మనం ఎట్టయితే చైనాలో దెబ్బతిందని చెప్పి అనుకొని ధర వచ్చిద్ది అనుకున్నాము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిగతా దేశాలు ఆ అంచనాకు వచ్చినాయి అనమాట. అయితే జరిగింది ఏంటి, మిచింగ్ తుఫాను వల్ల మనకి ఎక్కడ ప్రొడక్షన్ తగ్గిన దాఖలాలు లేవు. గత ఏడాది కంటే లేదంటే అంతకుముందు సంవత్సరం కంటే ఉత్పత్తి ఎక్కడా తగ్గలేదన్న సంగతి మనం గమనించాలి.